వీరు మించిన వారు లేరు మనకు. అంజని పుత్రుడు రామబంధువు మనకు. బ్రహ్మచారి పరమ భక్తుడితడు. భక్త సంఘులారా, శ్రీరామ భక్తులారా, కాలమెల్లను వృధాగా గడపనేల. రామసేవ మన జీవితానికి రాజబాట అని గరుడ గంధర్వ కిన్నెర కింపురుష మహాయోగ పొంగబలే ఈ భక్తిని తరించి ముందుకు వెళ్తే ప్రహ్లాద ప్రహ్లాద నారద పరాశర పుండరీక వ్యాస అంబరీష శౌనక అర్జున బలి భీషణాదులే ఈ భక్తిని తరించి ముక్తికి వెళ్చేశారు. అలాంటి భక్తులలో ఇవాళ రామభక్తుడు ఆంజనేయ స్వామిగా బయలుదేరాడు. కానీ మా సీతామహాతల్లి 3 రోజులు కనపడదు. మా శ్రీరామచంద్రమూర్తి పచ్చి మంచినీళ్ళు తాగట. హనుమంతా బుద్ధిమంతా నీ సీత మాత్రం కనపట్లేదు నాయన, అంటే నేను తీసుకురమ్మా. ఎంతమంది గాల్లో ఎగిరేవాడు. ఇప్పుడు ఎగరలేకపోతున్నా. మధ్యన మందు కొట్టి కూరగాయలు ఎంత మందుతోటి పడినట్లే కాదు, మందు కొట్టి కూరగాయలు తిని మీలాగా నడవటమే ఎర్రచోట పట్టుబడి ఇక చిన్న నడుచుకుంటూ వస్తున్నా. కొంతమంది జనాలు చూసి హనుమంత బుద్ధిమంత ఇట్లా నడుచుకుంటూ పోయి మీ సీతామాతలు నడుచుకుంటే కష్టం నాయన. నిన్నగాక మొన్న మీ సీతామాతలు 20లో కనిపించినట్టు మరి ఏ బజార్లో ఉందో ఏ సంతలో ఉందో పొద్దు నుంచి తిరుగుకుంటూ వస్తున్నా, ఇంకా తిరిగి చూస్తున్నా. కానీ రామనామ సంకీర్తన ఎక్కడ కనిపించట్లా. ఆటోలో చూసినా, సెల్ ఫోన్లో చూసినా, రేడియోలో చూసినా, టీవీలో చూసినా, ఆడియోలో చూసినా, వీడియోలో చూసినా, వయసు కుర్రలు కూడా చూసినా, ఎక్కడ చూసినా కానీ రామనామ సంకీర్తన అడుగంటి చేశారు కుర్రలు. తెల్లారేసిన రామాని మంచిలు తాగుతున్న పెద్దలు పాస్మకల సారా అంటున్నారు. నాయన రామాని మంచి మంచి పాట పాడు నాయన అంటే మాకు రాదు అంటున్నారు. నీకు వచ్చింది పాడమన్నా. నేను అట్ట అంటే ఈ పాటలు పాడితే నీరసం నీరసం వచ్చి తెల్లారి పనులు పోలేరు నాయన. మీకు రామనామ సంకీర్తన చేస్తే కాస్త మార్పు వస్తుంది, ఈ పాటలు పాడితే నీరసం వస్తుంది అని రామనామ సంకీర్తన చేసుకుంటూ భక్తాగ్రగ్రస్తుల వారు ఆంజనేయ స్వామిగా బయలుదేరారు. జై శ్రీరామ్.